నమస్కారం. నేను ఈరోజు విద్య యొక్క ప్రాముఖ్యత, విద్యాభ్యాసము, విద్యా బోధన యొక్క అవసరం గురించి చర్చించుకుందాం అనుకుంటున్నాను. విద్య యొక్క విలువలు, విద్య యొక్క ప్రాముఖ్యత మనందరికీ తెలిసిన విషయమే. ఒక చిన్ని మొక్క ఒక మహావృక్షంగా ఎదగాలంటే ఎన్ని అవరోధాలను ఎదుర్కొంటుంది? ఆ మొక్క తన వేళ్ళను భూమి పొరల్లోకి చొచ్చింపజేసి సూక్ష్మధాతువులను సైతం గ్రహించి ఆ మొక్క మహావృక్షంగా ఎదిగేందుకు దోహదపడుతుంది. ఒక విద్య పట్ల ఆసక్తి కలిగిన వాడు ఎన్ని కష్టాలైనా ఎదుర్కొని శ్రమకి ఓర్చుకుని విద్యాభివృద్ధి సాధించి ప్రగతికి చేరుకుంటాడు. మరి ఈ విద్యాభ్యాసము, విద్యా బోధన రెండు కూడా సరైనటువంటి సమన్వయమైనటువంటి, అంటే గురువు శిష్యుడు సరైనటువంటి సమన్వయంతో వెళ్తే ఆ సంఘంలో మంచి విద్యాభివృద్ధి జరుగుతుంది. ఒక ఉదాహరణ చెబుతాను. ఒక ప్రాథమిక పాఠశాలలో ఒక అమ్మాయి ఉండేది, చిన్న అమ్మాయి. అమ్మాయి చదువు పట్ల చాలా జిజ్ఞాస కలిగి ఉండేది. ఆ పాఠశాలలో అమ్మాయి చాలా చురుగ్గా ఉంటూ చాలా సందేహాలు ఉపాధ్యాయుల్ని అడుగుతూ ఉండేది. సందేహాలు ఎప్పుడు వస్తాయి? చదువుతూ ఉంటేనే వస్తాయి సందేహాలు. అలా స్తబ్దంగా కూర్చుంటే సందేహాలు రావు. ఆ అమ్మాయి అడిగేటువంటి ప్రశ్నలు ఎలా ఉండేవిట? చాలా థాట్ ప్రొవోకింగ్గా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేవి. కొన్ని కొన్నిసార్లు ఉపాధ్యాయులు కూడా ఆశ్చర్యపోతూ ఉండేవారు. ఇలా ప్రతి సమస్య, ప్రతి సందేహాన్ని నివృత్తి చేస్తూ ఉండేవారు ఉపాధ్యాయులు. కానీ ఈ అమ్మాయి అడిగిన ప్రశ్నలు చూస్తుంటే చాలా హై లెవెల్లో ఉండేవి. అమ్మో, ఈ అమ్మాయికి అన్ని ప్రశ్నలకు సమాధానం మనం చెబుతూ ఉంటే ఈ అమ్మాయి మనకంటే కూడా ఎక్కువ పేరు తెచ్చేసుకుంటుంది, ఇలా అయితే లాభం లేదని చెప్పేసి ఆ ఉపాధ్యాయులు సంకుచిత భావంతో కొన్ని సందేహాలను నివృత్తి చేసేవారు కాదు. మరి ఆ జిజ్ఞాస ఉన్నటువంటి అమ్మాయి కుదురుగా ఉండగలుగుతుందా? ఆ సందేహాన్ని నివృత్తి చేసుకోవాలి. అంచేత అమ్మాయికి ఒక మార్గం కనిపించింది. ఆ అమ్మాయి ఇంటి ప్రక్కనే ఒక మేధావిగా పేరున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన్ని మెల్లిగా పరిచయం చేసుకుని ఈ అమ్మాయి కలిగిన సందేహాలన్నీ కూడా ఆయన్ని అడిగేది. ఆయన విసుక్కోకుండా చాలా అర్థమయ్యే విధంగా ఆ అమ్మాయికి అన్నీ కూడా సందేహాలు నివృత్తి చేస్తూ ఉండేవారు. కొన్ని రోజులు పోయిన తర్వాత పరీక్షల్లో ఏ అమ్మాయి టాపర్గా ఉండేది. మరి అలాగే ఇంకా డిబేట్ కాంపిటీషన్స్ అవనివ్వండి, ఇతరత్ర ఉపాధ్యాయుల కంటే కూడా ఆ పాఠశాల ఉపాధ్యాయుల కంటే కూడా ఉత్తమమైనటువంటి ప్రతిభ కనబరిచి చక్కనైనటువంటి పేరు సంపాదించుకుంది. మహా మేధావి, మహా తెలివైన అమ్మాయిగా పేరు సంపాదించుకుంది. ఇలాగా ఊరంతా కూడా ఈ అమ్మాయి పట్ల ఆ ఒక రకమైనటువంటి పేరు బాగా ప్రాచుర్యంలోకి వచ్చేసింది. అప్పుడు అమ్మాయి తల్లికి సందేహం కలిగింది, ఏమిటి ఈ అమ్మాయికి ఉన్న పలంగా ఇంత తెలివితేటలు వచ్చాయి అని గమనిస్తే, ఆ అమ్మాయి పక్కింట్లో ఉన్నటువంటి ఆ మేధావి ఇంట్లోకి వెళ్ళి స్నేహంగా గడపడం చూసింది. అమ్మో, తల్లికి చాలా బాధ అనిపించింది. అమ్మో, ఈయన చాలా పెద్ద ఆయన, చాలా మేధావి, ఈయన దగ్గరికి పెద్ద పెద్ద వాళ్ళే వెళ్ళి మాట్లాడడానికి కొంచెం సంకోచిస్తారు, సందేహపడతారు. అటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి అల్లరి చేష్టలని చేస్తూ ఆయన విసిగిస్తుందేమో అని చాలా నొచ్చుకుని ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా మరేం అనుకోవద్దు, చిన్నపిల్ల, క్షమించేయండి, మిమ్మల్ని ఏమైనా అల్లరి ప్రశ్నలు వేస్తే మిమ్మల్ని విసిగించినట్లయితే క్షమించండి అని ఆయన అడిగిందట. అప్పుడు ఆయన నవ్వుకుంటూ, అమ్మా ఎందుకమ్మా అలా అనుకుంటావు, ఈ పిల్ల నాకు మంచి స్నేహితురాలు, ఈ పిల్ల నన్ను ఏమీ విసిగించటం లేదు, ఈ అమ్మాయి అడిగిన ప్రశ్నలకి నిజంగా నాలో చాలా చాలా కొత్త ఆలోచనలు వచ్చాయి, ఈ అమ్మాయి అడుగుతున్న ప్రశ్నలకల్లా నేనే కష్టపడి సందేహాలని నివృత్తి చేయడానికి అనేక విధమైన పరిశోధనలు కూడా చేయాల్సి వచ్చింది. నిజంగా చెప్పాలంటే ఈ అమ్మాయికి నేను గురువు కాదు, ఈ అమ్మాయే నా గురువు అని చెప్పేట పెద్ద ఆయన. ఆ పెద్ద ఆయన ఇంకెవరో కాదు, ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త ఐన్స్టీన్. ఈ అమ్మాయిలో ఉన్నటువంటి ఆ కౌశలాన్ని, ఆ అమ్మాయిలో ఉన్నటువంటి ఆ కుతూహలాన్ని ఆయన గమనించాడు. ఎప్పటికైనా ఈ అమ్మాయి మంచి స్థాయిలోకి వెళ్తుంది అనేటువంటి విషయాన్ని ఆయన గ్రహించాడు. అంటే ఇక్కడ పిల్లల్లో ఉన్న కుతూహలాన్ని మనం వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకి మనం సానుకూలంగా స్పందించి వారికి సందేహ నివృత్తి జరిగితే అక్కడ ఒక ఉపాధ్యాయుడిగా అలాగే ఒక సంఘానికి మంచి విద్యార్థిని, ఒక విద్యావంతుణ్ణి తయారు చేసేటువంటి అదృష్టం ఒక ఉపాధ్యాయుడికి దొరుకుతుంది. అక్కడ ప్రాథమిక పాఠశాలలో ఆ ఉపాధ్యాయులు ఆ నోచుకోనేటువంటి అదృష్టాన్ని ఈ ఐన్స్టీను నోచుకున్నాడు. ఇక్కడ ఇంకొక ఏదైనా సరే ఒక తెలుసుకోలేనిటువంటి మనం ఒకే సంఘంలో మనం తెలుసుకోవాల్సిన విషయాన్ని పట్ల కుతూహలం చూపించి తెలియని విషయం పట్ల నేర్చుకోవాలని జిజ్ఞాసతో దాన్ని తెలుసుకుంటే అది లక్ష్యం అవుతుంది. మనం తెలియని విషయాన్ని తెలుసుకోవడం ఒక లక్ష్యం అయితే, మనం తెలియని విషయాన్ని మనం తెలుసుకోవడం లక్ష్యం అయితే, ఆ తెలుసుకున్న విషయాన్ని నలుగురికి బోధించి అందరినీ విద్యావంతులు చేయడం అనేటువంటిది గమ్యం కావాలి. ఈ సృష్టిలో ప్రతిదీ నశించిపోయేదే. ఈ సృష్టిలో నశించిపోయే లక్షణం కలిగినటువంటి ఈ సృష్టిలో ఒక వస్తువు నశించిపోతూ ఉంది అంటే దాన్ని ప్రత్యామ్నాయంగా ఇంకొకటి నిలబెట్టాలి, దాని స్థానంలో ఒక ప్రత్యామ్నాయంగా ఒకటి ఉండాలి. అలా లేకపోతే సృష్టిలో ప్రగతి ఆగిపోతుంది. కాబట్టి ఎవరి దగ్గరైతే విద్య ఉంటుందో ఆ విద్యని సరియైన క్రమంలో సరైన పద్ధతిలో విద్యార్థులకు అందజేస్తేనే ఆ ప్రగతి అనేటువంటిది కన్సిస్టెంట్గా ముందుకు సాగుతుంది. ఆముక్తమాల్యదలో ఒక ఆముక్తమాల్యద అంటే మీకు తెలిసిందే, శ్రీకృష్ణదేవరాయలు గారు రచించారు. ఇక్కడ చిన్న సన్నివేశం ఉంటుంది. మాలదాసరి మంగళ కైసికి రాగాన్ని ఆలపిస్తూ భక్తులకు పుణ్యాన్ని పంచుతూ ఉండేవాడు. అది చక్కటి రాగం అన్నమాట. అయితే ఒకరోజు ఈ మాలదాసరి బ్రహ్మరాక్షసి వలలో చిక్కుకుంటాడు. ఈ బ్రహ్మరాక్షసి ఈ మాలదాసరిని నిర్బంధిస్తాడు అన్నమాట. అయ్యా, మీరెవరు, నన్ను ఎందుకు ఇలా నిర్బంధించారు, నేను మీకు చేసిన పాపం ఏమిటి అని మాలదాసరి వేడుకుంటాడు. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసి, నేను ఒకప్పుడు ఒక బ్రాహ్మణును, మహాపండితుడును, అనేకమైన విద్యలు నేను నేర్చుకున్నాను. కానీ నేను నేర్చుకున్నట్టు విద్యలు ఎవరికైనా నేర్పిస్తే వాళ్ళు నాకంటే గొప్పవాళ్ళు అయిపోతారనేటువంటి స్వార్థంతో ఎవరికి ఏ విద్య నేర్పకుండా అన్ని విద్యలు నా దగ్గరే ఉంచుకున్నాను. అప్పుడు ఏమిటయింది, నాకున్నటువంటి విద్యలన్నీ కూడా ఒక రూపం దాల్చి నా ఎదుట నిలబడి నాకు శాపం వేసే, నాకు శాపం పెట్టే. ఏమిటి శాపం? నువ్వు నేర్చుకున్నటువంటి మమ్మల్ని ఏ ఒక్కరికి చెప్పకుండా నీలోనే దాచుకున్నావు కాబట్టి నువ్వు బ్రహ్మరాక్షసివయ్యి పడి ఉంటావుగాక అని శపించేయి. ఆ కారణం చేత నేను బ్రహ్మరాక్షసినై ఇలా తిరుగుతున్నాను. నేను బాధపడి నా తప్పు నేను తెలుసుకుని వాటిని నేను వేడుకున్నాను. నాకు శాప విమోచనం చెప్పండి అని కూడా వేడుకుంటే అప్పుడు శాప విమోచనం కూడా చెప్పేవి. ఏమిటి? ఎవరైతే మంగళ కైసికి రాగాన్ని ఆలపించి సంపాదించిన పుణ్యంలో సగం నీకు అందజేస్తారో ఆ సందర్భంలో, ఆ సమయంలో నువ్వు మామూలు రూపాన్ని పొందుతావు అన్నారు. అందుచేత నీ దగ్గరికి వచ్చి శరణు వేడుతున్నాను. నువ్వు సంపాదించిన పుణ్యంలో నాకు కొంత ఇచ్చినట్లయితే నేను పూర్వ రూపాన్ని దాల్చుతాను, నేను ముక్తిని పొందుతాను అని వేడుకున్నాడు. ఆ విధంగా ఆ మాలదాసి కరుణించి సరేనని చెప్పి ఆ బ్రాహ్మణునికి, ఆ బ్రహ్మరాక్షసికి ఆ పుణ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. అతను మామూలు రూపాన్ని పొందడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏమిటంటే, మనకు తెలిసినటువంటి విద్యని, మంచి విద్యని నలుగురికి, సంఘానికి ఉపయోగపడే విధంగా, పిల్లల్లో కుతూహలాన్ని, ఆ విద్య పట్ల కుతూహలాన్ని పెంపొందించే విధంగా మనం తయారు చేసుకోవాలి. విద్యని మన దగ్గర దాచుకోకూడదు. విద్యే గురువు, విదేశాల్లో బంధువు. విద్యని ప్రతి ఒక్కడు అభ్యసించే విధంగా ఆ రకమైనటువంటి వాతావరణాన్ని మనం కల్పించాలి. విద్యాభివృద్ధికి అందరూ కూడా దోహదపడాలి. నమస్కారం.